నమస్కారము. ముఖ్యంగా తెలియడం ఏంటంటే, ఈ మన రాయలసీమ మొత్తము రక్త వారోత్సవాలు జరుగుతున్నాయి. ఈ నెల 26వ తేదీ శనివారం నాడు చెన్నూరు మండలంలో చెన్నూరు యూత్ తరపున బ్లడ్ క్యాంప్ చేస్తున్నాము. ఆ రోజు చీఫ్ గెస్ట్గా మన చెన్నూరు సిఐ సార్ గారు, చెన్నూరు ఎంఆర్ఓ గారు, అట్లే కడప డిస్ట్రిక్ట్ రెవెన్యూ ఆఫీసర్ సార్ కూడా చీఫ్ గెస్ట్గా వస్తున్నారు. ప్రతి ఒక్కరూ బ్లడ్ క్యాంప్ ఇట్లా తలసీమా పేషెంట్స్కు మేము రిమ్స్ తరపున బ్లడ్ క్యాంప్ చేస్తున్నాము. చెన్నూరు యూత్ తరపున పెద్దగా పెద్దగా చేస్తున్నాము, గొప్పగా కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు బ్లడ్ ఇవ్వాల్సిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఇట్లా చెన్నూరు చౌడేశ్వరి దేవి గుడి పక్కనే ప్లేసు, అక్కడికి వచ్చి ఉదయం 10 గంటలకు వచ్చి బ్లడ్ ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరికి నా చేతులు వేసి నమస్కరిస్తున్నాము. ప్రతి ఒక్కరు బ్లడ్ ఇచ్చి ఒక ప్రాణాన్ని కాపాడినట్టుగా కాపాడుతారు. ఇది ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా ఈరోజు ఈ వారం శనివారం రోజు ఉదయం 10 గంటలకు చౌడేశ్వరి గుడి దగ్గర బ్లడ్ క్యాంప్ జరుగుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి బ్లడ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. జై హింద్. నా పేరు శ్రీకాంత్, ఆర్గనైజర్స్ నా పేరు శ్రీకాంత్, సునీల్, ఇద్దరం కలిసి చేస్తున్నాము. చెన్నూరు ఇట్లా ఆర్గనైజ్ చేస్తున్నాము. దానికి సపోర్టుగా బాగా అందరూ మా ఫ్రెండ్స్ కానీ బ్రదర్స్ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. గ్రామస్తులందరూ బాగా సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు. శనివారం స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఇటు.